ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మన ఆదోని మార్కెట్లో ఒకటే మరి.
మధ్య మరి గెలుపు మేపేవాడు.
ఏనా మీదేనా ఇది?
మందేనా ఇది ఒకటే ఉంది.
ఒకటే ఉండదే? ఏనా పళ్ళు ఉందా?
నాలుగు పళ్ళు ఉంది.
నాలుగు పళ్ళలో ఉందా? ఏం చెప్పిన రేటు?
46.
46,000 ఫ్రెండ్స్. మరి 46,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది. నాలుగు పళ్ళ వరుసలో ఉన్నటువంటి కిలారి దూడనే చెప్పుకోవచ్చు, కనిపిస్తుంది మనకు. ఏనా ముర్రలతో ఉందా లేదా?
లేదు, రెండు పక్కలు వస్తుంది.
కాయలతో ఏం లేదు. ఏ పక్క చేద్దాం లేదు, రెండు పక్కలు వస్తాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
ప్రజెంట్ లొకేషన్ ఆదోని.
ప్రజెంట్ లొకేషన్ మన ఆదోని వాసిస్తులు. మనకు అర్థంగా తెలిసిన విషయమే. మనకి ఈ వారానికి మరి ఇది ఒక్క దూడనే ఇంకా తెచ్చినారా?
మూడు వచ్చినా రెండు పోయినా, ఇది ఒకటే.
ప్రస్తుతానికి ఒకటి ఉందంటారు. రైట్, మీ నెంబర్ చెప్పండి.
849991745 1 1.
849991745 లాస్ట్నా 1? ఏం చెప్పిన రేటు?
95.
95,000, 95,000గా చెప్తున్నా. మరి దేశీయ సీమ కార్డు కనిపిస్తున్నాయి మనకు.
95.
రెండు కూడా ఏనా పళ్ళు?
పొల్లు ఒకటి 6 ఒకటి అన్నీ వేసింది.
అవునవునా. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇదే ఊరే.
ప్రజెంట్ ఇక్కడ ఆదోని వాసిస్తారు. గిల్లల భరోసా బాగున్నాయా?
బాగున్నారు.
నెంబర్ చెప్పండి మీది.
నంబర్ లేదు.
నోటి లేదంటారా? కానీ గిల్లలైతే బాగుపోతున్నాయి.
గెలలు బాగుంది.
ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంత.